శ్రీశైలం మల్లన్న సన్నిధిలో హీరో మంచు విష్ణు. నంద్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం దేవస్థానంలో సినీ హీరో మంచు విష్ణు పూజలు చేశారు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. స్వామి అమ్మవారిని దర్శించుకుని అభిషేకం, అర్చన, పూజలు చేశారు. దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వదించారు. మంచు విష్ణు నటించిన కన్నప్ప మూవీ ఈ నెల 27న విడుదల కానుంది.
ఫుల్ వైడ్ ఇక్కడ వేద్దాంలే.
నేను శ్రీశైలం మల్లికార్జున స్వామిని వచ్చి దర్శించుకున్నాను, శక్తిపీఠాన్ని దర్శించుకున్నాను. దీంతో నేను 12 జ్యోతిర్లింగాల యాత్ర పూర్తి చేసుకున్నాను. ఈరోజు 25వ తేదీ, 27వ తేదీ కన్నప్ప చిత్రం విడుదలవుతుంది. మీరందరూ ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.